కామ్రేడ్ మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సార్ గారు కూడా మనకు మద్దతు తెలిపి మీ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారా సార్ కూడా ప్రభుత్వానికి రిఫర్ చేస్తారా సార్ కూడా?
ఆసం రఘు నిజాయితీపరుడా? ఫస్ట్ ప్రశ్న, ఆసం రఘు నిజాయితీపరుడా? ఆసం నాలుగులో చెప్తారు. ఉద్యోగస్తులు మీతో లంచాలు తీసుకున్నారా ఉద్యోగం చేసేదానికి? మీరంతా ఎన్నేళ్ల కిందట ఉద్యోగంలోకి వచ్చినారు? ఇరవై ఏడేళ్ల కిందట. ఇరవై ఏడేళ్ల కిందట వచ్చిన దానికి ఈ పొద్దు లంచానికి ఏమైనా సంబంధం ఉందే? నిన్న కరోనాలో తొంభై ఐదు మందికి ఉద్యోగాలు వేసినాము. లంచం తీసుకొని వేసినావా, లంచం తీసుకోకుండా వేసినారా?
సార్
ఒక్క నిమిషం, నిజాయితీగా నిజాయితీగా వేసినాము. మీకు ఆప్కాసులు చాలా మందికి పత్రాలు తీసుకొచ్చి నేను ప్రభుత్వంలో తీసుకొచ్చి చేపించింది నేనా వరదాడే?
మీరే
నేనే. కరోనా వచ్చినప్పుడు మిమ్మల్ని అంతో ఇంతో సాకింది నేనా వరదాడే? ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చింది నేనా వరదాడే? ఐదు వేల రూపాయలు ఊరికి ఇచ్చినది మీకు నేనా వరదాడే? రఘురామరెడ్డి కాదు. మీకు సబ్బులు, కొబ్బరి నూనె, పుస్తకాలు, ఇంకోటి ఏంటైనా సరే సకాలంలో ఇచ్చినది మేమా అప్పుడు చైర్మన్లా? ఈ చైర్మన్ మంచిదా, ఇంకో చైర్మన్ మంచోడా? మీ గుండె మీద చేసుకొని చెప్పండి, నేను మంచివాడినే, ఇంకొకరు మంచివాళ్ళ? ఇంకొకరు చివరిగా అడుగుతా మీ మాట, దీనికి కూడా సమాధానం చెప్పాను. రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్లో మీరు సమ్మె చేసినారు, దేనికి ఇచ్చినారు? దీనికి ఆప్కాసులో ఉండే మమ్మలను రెగ్యులర్గా చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిది లాస్ట్లో ఎన్నికల కంటే ముందు ఎక్కినారు. ఎన్ని రోజులు చేసినారు?
పదహారు రోజులు చేసినారు. పదహైదు చేసినాం.
చంద్రబాబు నాయుడు చేసినాడా?
చేయలే సార్, చేయలే.
చంద్రబాబు నాయుడు చేసేటప్పుడు మీ దీనికి సమ్మె చేస్తారు? మరి చంద్రబాబు నాయుడు సమ్మె మీరు సమ్మె చేసినప్పుడు రోడ్డు ఎక్కినప్పుడు చంద్రబాబు నాయుడు చేయకుండా మిమ్మల్ని గాలికి వదిలేసి ఎలక్షన్ పోయినప్పుడు వాడు మంచివాడు అవుతాడా? ఎవరు? ఒక్క వెయ్యి వస్తుంది, మీరు అడుగుతానేది ఇరవై ఆరు వేలు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీ జీతం ఎంత? పన్నెండు వేలు. మేము ఎంత పెంచినాం? తొమ్మిది వేలు పెంచిన జగన్మోహన్ రెడ్డి చెడ్డోడు పన్నెండు వేలతో మీతో ఉద్యోగం చేయించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు మంచివాడా? ఇరవై ఆరుకు ఇరవై ఇరవై ఒకటికి ఇరవై రెండుకు మూడు నాలుగు వేలు వ్యత్యాసం ఉంది. ఇది సమయం కాదు, ఇంకోసారి పెంచుతాడు. పెంచడా? చంద్రబాబు నాయుడు మీ మీద ప్రేమ ఉందే, జగన్మోహన్ రెడ్డి మీ మీద కడుపు నిండా ప్రేమ ఉంది. ప్రేమ ఉంది కాబట్టి మీకు తొమ్మిది వేలు పెంచినాడు. చంద్రబాబు నాయుడు ఆప్కాశంలో రెగ్యులర్ చేయలేకపోయినాడు, ఈయన కూడా చేయలేడు, ఒప్పుకుంటా. ఇంకా లోకల్కి వచ్చేసరికి మా ఎమ్మెల్యే మంచోడు, మా చైర్మన్ మా మంచిది, సకాలంలో మాకు అన్ని ఇస్తున్నారు, మాకు భూమి పెట్టినారు, ఐదు వేలు ఊరికి ఇచ్చినారు, ఇరవై ఐదు లక్షలు అన్ని మాకు ఇవ్వాల్సిన సబ్బులు కానీ కరెక్ట్గా ఇస్తున్నారు, లంచాలు గించాలు లేవు, తొంభై ఐదు వేలు మళ్ళీ పని వాళ్ళ మించి పని భారం మాకు తగ్గించినాడు, మాకు కావాల్సిన ప్రభుత్వం తీసుకొచ్చి ఇచ్చినాడు, ఈయన మంచివాడని లోకల్గా మమ్మల్ని చెప్పండి. ఇంకా చేసుకోండి సమ్మె, బాధలేదు.
ఊరుకున్నామని చెప్పి ఆ బిలో డిస్టర్బెన్స్ మాట్లాడా.
సార్ ఇప్పుడు మేము లోకల్ గా మిమ్మల్ని కాదు సార్, కాదు సార్, మేము అట్ట కాదు, లోకల్ గా మేము మిమ్మల్ని అసలు లేవనెత్తలే లేవనెత్తలే సార్, మేము లోకల్ గా ఆ లోకల్ గా మేము లేవనెత్తలే లేవనెత్తలే మేము సార్.
మీతో నేను మాట్లాడినా మాట్లాడలే, మాట్లాడకు. నువ్వు మాట్లాడకు. మాట్లాడి నేను మాట్లాడేది బాగా చెప్తానమ్మా మీకు.
ఇప్పుడు అట్ట కాదులే, మేము లోకల్ గా మిమ్మల్ని ఏమనలే, మాకు అన్ని ఇస్తున్నారు కాబట్టి
మీరు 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 సమ్మె చేస్తున్న బాధ లేదు. Why not అంటే వన్ సెవెంటీ ఫైవ్ జీరో అంటారా?
కాదు, మేము మీరు మంచి మిమ్మల్ని ఎప్పుడు మేము కించపరచలేదు సార్ సార్ మీరు
ప్రతిపక్షాలు మీరు ప్రతిపక్షాలు మాట్లాడతారా మీరు?
నువ్వు అరిచే అర్హత కూడా లేదు,
కాదు ఉండు.
మీ హక్కుల కోసం పోరాటం చేసుకునే అధికారం మీకుంది, చేసుకో.
మాట్లాడే అర్హత
మీరు రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, మీరు మీరు రాజకీయ పార్టీకి సంబంధించిన వారు తల్లులు. కడుపు కోసం ఉద్యోగం చేసేవాళ్ళం మనం. మన హక్కుల కోసం ఉద్యమం చేయి, తప్పులేదు, కాదనను. నీకు ఐదు వేలు పెంచినా పదివేలు పెంచినా మొట్టమొదటి రాష్ట్రంలో సంతోషపడేది వీడే. కారణం, నేను మీ పక్షాన ఉండే మనిషిని. నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా సరే నేను మీ పక్షాన ఉండే మనిషిని. నేను మీకు కడుపు నిండాలా? ఈ ఊర్లో ఉండే అందరి మల మూత్ర విసర్జన చేసిన అన్నింటినీ ఎత్తేసే వాళ్ళు మీరు తల్లి. మీకు ఇరవై ఆరు వేలు ఇచ్చేముంది, ముప్పై వేలు ఇచ్చేముంది, ఎంతైనా నాకు బాధ లేదు. మీకు మీకు ఇయ్యాలని చెప్తాను నా చేతనైతే. మీకు వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడను. కాకపోతే పోలిక పెట్టుకో చంద్రబాబు నాయుడుకు జగన్కు జీతం ఎవరు పెంచినారు? పోలిక పెట్టుకో ఆప్కాస్ ఆయన చేసినాడా చేయలేదా? పోలిక పెట్టుకో వరదాడికి ఈయనకు ఏం చేసినాడు మీకు? పోలిక పెట్టుకో రఘురాముడికి ఈమెకు ఈమెం చేసినా ఆయన ఏం చేసినాడు? వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ జీరోనా?
ప్రభుత్వం మీద మాట్లాడతారు, ప్రభుత్వం మీద మాట్లాడతారు.
మీరు మాట్లాడకూడదు, వీళ్ళు మాట్లాడుకోనిలే, వీళ్ళు మాట్లాడుకోనిలే ప్రభుత్వాన్ని, వీళ్ళు మాట్లాడకూడదు.
ఇప్పుడు ఆంధ్ర ప్రభుత్వం మీద ఆందోళన చేస్తున్నారు.
మీరు రాజకీయ నాయకులు మాట్లాడిన మాటలు మాట్లాడకూడదు, కార్మికులు మాట్లాడే మాటలు మాట్లాడాలా. మా కడుపు కాలుతాంది, మాకు ఇయ్యనాలా.
డ్రైవర్లకు ఏ నెలల జీతాలు లేవునా, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది? కమిషనర్ చెప్తే కమిషనరు నేను నేను దాని మీద దాని మా దాని గురించి నేను మాట్లాడినా అంటాడు.
మీరు మాట్లాడచ్చు. వీళ్ళు కమ్యూనిస్టులు ఏమైనా మాట్లాడుకుని మన వాళ్ళని నిందించను. మనకొద్దు తల్లి, మనకొద్దు.
మీరు ఉద్యోగస్తులు కదా.
మనం కార్మికులం. అడుగుదాం, జీతం అడుగుదాం, తప్పు లేదు. ఇంకోటి అడుగుదాం, తప్పు లేదు. ఇంకోటి అడుగుదాం, తప్పు లేదు. వాళ్ళు ఆటోలు తోలుతున్నారు, వాడు ఇంటింటి శేఖర్ ఐదు నెలలు జీతాలు రాలేక వాడు కాంట్రాక్టర్ చేయాలా?
ఏ నెలలు ఏ నెలలు ఏ నెలలు
ఐదు నెలలు లేవు. ఇప్పుడు నేను మాట్లాడినా, వాడు కాంట్రాక్టర్ వాంతో కూడా మాట్లాడినా, ఏజెన్సీ వాంతో.
నువ్వు ఫోన్ ఎత్తావు. కమిషనర్ ఫోన్ చేస్తే ఎన్నిసార్లు మాకు
వాడు ఇప్పుడు రమ్మని మేము దృష్టి పెడతాము, మా డబ్బులు ఇస్తాము, ఎన్నిసార్లు ఇచ్చినాము, చేసినాము. వాళ్ళకి జీతం ఇయ్యాలా? ఇచ్చినాడా రఘురామరెడ్డి, సింహం రఘురామరెడ్డిని, ఆసం రఘురామరెడ్డిని మేము ఇచ్చినాము ఎన్నిసార్లు. మీకు జీతాలు ఇచ్చి మిమ్మల్ని తలా తిప్పించుకున్నాం. కమిషన్ అడిగి యాభై లక్షలు ఇలే మీకు ఇచ్చినాం. ఏమా మంచివాళ్ళు వాళ్ళ, మాకా మీ మీద ప్రేమ ఉండేది వాళ్ళకా? మా జగన్ కా చంద్రబాబు నాయుడుకా ప్రేమ ఉండేది మీ మీద?
కనీసం వెయ్యి రూపాయలు వేయలేదు కదా మీకు కరోనా టైంలో.
ఇంకోటి కూడా చెప్తా, మీరు ఎన్ని రోజులు సమ్మె చేసినా చంద్రబాబు నాయుడు ఆప్కాసులు ఉండే వాళ్ళు రెగ్యులేట్ చేయలే. మీరు ఎన్ని రోజులు చేసినా జగన్ చేయడు, అది జరగదు, వేస్ట్, దానివల్ల లాభం లేదు. జీతం ఉంది, జీతం ఉంది. మీకు చెప్తానా, నా మాట మీద గౌరవం, నా మీద నమ్మకం, నన్ను ప్రేమించేది ఎవరు అంటే సమ్మెలో నుంచి బయటకు రాండి, నేను చూస్తాను మీ జీతాల కదా. రాండి, నాతో రాండి.
నా మీద ప్రేమ ఉండేవాడు, నా మీద గౌరవం ఉండేవాడు, నమ్మకం ఉండేవాడు నా వెంట నడిచి వస్తే మీ జీతాలను పెంచడమో నా సొంతం ఇవ్వడం నేను చేస్తా. బుద్ధి ఉండే రావచ్చు, లేకపోతే కూర్చోండి. మీరు ఎవరు వచ్చినా మిమ్మల్ని ఉద్ధరించే బాధ్యత నాదే. సమ్మెలో నుంచి గడ్డకు మీరు ఎవరు వచ్చినా మిమ్మల్ని ఉద్ధరించే బాధ్యత జీతాల విషయంలో నాదే. రాండి, ఇప్పుడే రాండి బయటికి. ఎవరు సార్ రాలే ఈయనే కూర్చుంటాం అనుకుంటే నన్ను వదిలేయండి. మీరు మాకు ఎమ్మెల్యే వద్దని వదిలేయండి. మీకు ఇదే మాట చెప్తాను నేను.
వాళ్ళు ఎప్పుడు వదిలేయలేరు.
మీకు కావాల్సింది నేను చెప్తానా నేను మీకు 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 ఏ ఎమ్మెల్యే చెప్పాడు ఇట్లా? మీకు ఏ ఎమ్మెల్యే చెప్పాడు? నేను చెప్తానా? మీ కడుపు గాలింటే మీ కడుపు నింపడం కోసం ప్రభుత్వంతో పని లేదు. ఈ రెండు వందల నలభై వర్కర్ల గురించి ఆలోచించే బాధ్యత నా వెంట రాండి. మీ జీతం పెంచి నేను ఇస్తారండి. రా, నేను నింపుతా మీ కడుపు. నా ఆస్తి అమ్మినా సరే మీకు ఇస్తా, రాండి. మీ దీంతో మీ బుద్ధి ఉంటే కూర్చోండి, లేకపోతే రావాలి.